ఎఫెసీయులు ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం. మీరు అతిక్రమాలలో పాపాలలో చచ్చిన వారై ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని బ్రతికించాడు. పూర్వం మీరు వాటిలో నడుచుకుంటూ ఉండేవారు. లోకం పోకడను, వాయుమండలం రాజ్యాధికారిని, అంటే క్రీస్తు పట్ల విధేయత లేని వారిని, పనిచేస్తూ ఉన్న ఆత్మను అనుసరించి నడుచుకునేవారన్నమాట. మునుపు మనమందరము వారితో పాటు మన శరీర స్వభావ కోరికల ప్రకారం ప్రవర్తించేవారు. శరీర స్వభావానికి మనసుకు ఇష్టమైన వాటిని తీర్చుకుంటూ ఇతరులలాగే స్వభావ సిద్ధంగా దేవుని కోపానికి పాత్రులుగా ఉండేవారు. కానీ దేవుడు కరుణా సంపన్నుడు. ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు. మనం మన అతిక్రమాలలో చచ్చిన వారమై ఉన్నప్పుడు కూడా ఆయన మహాప్రేమను బట్టి మనలను క్రీస్తుతో పాటు బ్రతికించాడు. మీకు పాప విముక్తి, రక్షణ కలిగించేది కృపచేతే. అంతేకాదు, ఆయనతో కూడా మనల్ని పైకెత్తి ఆయనతో కూడా పరమస్థలాలలో క్రీస్తు యేసులో కూర్చోబెట్టుకున్నాడు. రాబోయే యుగాలలో మన మీద క్రీస్తు యేసు దయచూపుతూ అపరిమితమైన తన కృపా సమృద్ధి వెల్లడి చేయాలని ఆయన ఉద్దేశం. మీకు పాప విముక్తి, రక్షణ కలిగింది కృపచేతే, విశ్వాసం ద్వారానే. అది మీ వల్ల కలిగింది కాదు, దేవుడు ఉచితంగా ఇచ్చిందే. ఎవరూ డంబంగా మాట్లాడుకోకుండా ఉండేందుకు అది క్రియల వల్ల కలిగింది కాదు. ఎందుకంటే మనం ఆయన ఆయన చేసిన వారం. దేవుడు ముందుగా ఏర్పాటు చేసిన మంచి పనులలో మనం నడవాలని వాటి కోసం మనలను క్రీస్తు యేసులో సృజించాడు. కాబట్టి మీరు ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. మునుపు మీరు శారీరకంగా ఇతర ప్రజల్లో నున్నతి ఉన్నవారు అనే బిరుదు వహించిన వారు మిమ్మల్ని నున్నతి లేనివారు అని పిలిచేవారు. ఆ నున్నతి ఉన్నది శరీరంలోనే, హస్తకృత్యం మాత్రమే. ఆ కాలంలో మీరు క్రీస్తు నుంచి వేరుగా ఉన్నారు. ఇజ్రాయేల్లో పౌరత్వం లేనివారు, బయటివారు, వాగ్దానాలతో కూడిన ఒడంబడికల విషయంలో పరాయివారు. అప్పుడు మీరు లోకం లోకమంతటా మీకు ఆశాభావం లేదు, దేవుడు లేడు. అయితే మునుపు దూరంగా ఉన్న మీరు ఇప్పుడు క్రీస్తు రక్తం చేత క్రీస్తు యేసులో చేరువయ్యారు. ఆయన తానే మనకు సమాధానం. ఆయన మన ఉభయులను ఒకటిగా చేశాడు. యూదులకు యూదురేతరులకు మధ్య ఉన్న అడ్డుగోడను కూలగొట్టి తన శరీరం ద్వారా ఆ వైరాన్ని, అంటే నిర్ణయాల్లో ఇమిడి ఉన్న ఆజ్ఞల ధర్మశాస్త్రాన్ని తన శరీరంలో రద్దు చేశాడు. ఇరుపక్షాలను కలిపి తనలో ఒక కొత్త మానవుని చేయాలని ఆయన ఉద్దేశం. ఈ విధంగా సమాధానం కల్పించాడు. తన శిలువ మరణం ద్వారా ఆ వైరాన్ని నిర్మూలించి ఉభయజనాలను ఒకే శరీరంలో దేవునితో సఖ్యపరిచాడు. అప్పుడు ఆయన వచ్చి దూరంగా ఉన్న మీకు, చేరువగా ఉన్న వారికి సమాధానం ప్రకటించాడు. ఆయన ద్వారా మీరు మేము ఒకే ఆత్మ ద్వారా పరమతండ్రి సన్నిధానంలో ప్రవేశించగలిగి ఉన్నవారము. అందుచేత మీరు ఇక మీదట పరాయివారు కారు, బయటివారు కారు. మీరు పవిత్రులతో కూడా దేవుని రాజ్యంలో సాటి పౌరులే, దేవుని ఇంటి వారిలో ఉన్నవారే. క్రీస్తు రాయబారులు, ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. దానికి యేసుక్రీస్తే ముఖ్యమైన మూలరాయి. ఆయనలో ఈ కట్టడమంతా ఒక భాగంతో ఒకటి చక్కగా కుదిరింది. ఇందులో ఇది ప్రభువులో పెంపారుతూ పవిత్ర దేవాలయంగా రూపొందుతూ ఉంది. దేవుని ఆత్మలో దేవునికి నివాసంగా ఆయనలో మిమ్మల్ని కూడా నిర్మించడం జరుగుతూ ఉంది.